రామాయ రామభద్రాయ రామచంద్రాయ వేధసే రఘునాథాయ నాథాయ సీతాయా పతయే నమః. బయలుదేరి యువతలకు వచ్చాడు, ఆలోచించాడు, ఇంత పరాభవం మనకి ఇక్కడ జరిగింది, దీనికి తగిన ప్రతీకారం చేయాలి అనబోయే ముందు ఇంత మహాసభలో ఉత్సవం అంతా అయిపోయిన తర్వాత ఏదైనా మనం ఒక మహాక్రతువు ఒక ఉత్సవం తలపెట్టినట్లయితే అందులో పెద్దవాళ్ళకి సత్కారాలు చేస్తూ ఉంటాం. ఈ సత్కారాలు చేయడానికి దానికి కూడా ఒక ప్రోటోకాల్ ఉంటుంది మనకి. ఎవరికి ముందు చేయాలి, ఎవరికి తర్వాత చేయాలి, ఒకటెవరు, రెండెవరు, మూడెవరు, నాలుగెవరు అంటే ప్రప్రథమంగా పరాత్పరుడైన వాసుదేవుడు శ్రీకృష్ణ పరమాత్మకు పూజ చేయాలి అని చెప్పి భీష్ముల వారు అన్నారు. ఒక్క మాట భీష్ముల వారు కృష్ణుడికి పూజ చెయ్యాలి అనడంతో ఆ శ్రీకృష్ణ పరమాత్మకి భావమరదైనటువంటి శిశుపాలుడు లేచాడు. ఒళ్ళు మండిపోయింది వారికి. ఎప్పటి నుంచో ఈయన మీద చాలా కోపంగా ఉంది. ఎందుకంటే ఆ శిశుపాలుడికి ఇచ్చి పెళ్లి చేద్దాం అనుకున్న రుక్మిణీదేవిని వివాహం చేసుకు వెళ్ళిపోయాడు ఈ పరాత్పరుడు. అప్పటి నుంచి ఏదో రకంగా వీడిని అవమానించాలి అని చూస్తున్నాడు వాడు. అందుకని అవనీనాథులు అనేకులుండగా అని ప్రారంభించాడు. భీష్మ, వార్ధక్యం వల్ల నీకు బుద్ధి పనిచేయడం మానేసింది. ఆ బుద్ధి పని చేయకపోవడం వల్ల ఎవరికి సత్కారం చేయాలో ఏం చేయాలో నీకు అర్థం అవటం లేదు. దాశార్హుండు పూజార్హుడే. ఏ దృష్టితోటి కృష్ణుడికి ప్రథమ పీఠం ఇచ్చి ప్రథమ తీర్థం ఇవ్వడానికి నువ్వు ప్రయత్నిస్తున్నావు? ఏమిటి ఆయన గొప్పతనం? వయస్సులో పెద్దవాడంటావా? కృష్ణుడి కంటే పెద్దవాడు వాళ్ళ నాన్న వసుదేవుడు ఉన్నాడు ఇక్కడ మహాసభలో. కాదు, జ్ఞానంలో గొప్పవాడంటావా? ద్రోణాచార్యుల వారు ఉన్నారు. ఏ దృష్టితోటి చేస్తున్నావు అని తిరగబడ్డాడు. తిరగబడి ఎంతవరకు వెళ్ళాడంటే, ధర్మానందన, నీకు కూడా జ్ఞానం లేకుండా పోయిందా? ఎంత బుద్ధిహీనుడైపోయాడో నీకు అర్థం అవటం లేదు అని ఒక పావు గంట సేపు భీష్ముడి యొక్క తెలివి తక్కువతనాన్ని పట్టుకు తిట్టడం మొదలుపెట్టాడు. తనను తిడుతున్నంతసేపు పరాత్పరుడు మాట్లాడలేదు కృష్ణుడు. ఎప్పుడైతే భీష్ముల వారిని, ద్రోణాచార్యుల్ని, ధర్మరాజుని తిట్టడం మొదలుపెట్టారో, తాత నాకు భావమరిది కనుక నన్ను వాడు తిట్టచ్చు, వాడిని నేను తిట్టచ్చు, ఏం ప్రమాదం లేదు. కానీ ఈ మహాసభా భవనంలో మర్యాదను అతిక్రమించి పెద్దవాడను కూడా తిడుతున్నాడు కనుక గత్యంతరం లేదు నాకు అన్నాడు. సుదర్శనాన్ని విడిచిపెట్టేసి తనను శంకిస్తున్నంతసేపు, తనను దూషిస్తున్నంతసేపు పరాత్పరుడు మాట్లాడలేదు. వాడు అవివేకం అనుకున్నాడు. కానీ మహాసభాభవనంలో భీష్ముడి వంటి పెద్దవాణ్ణి, ద్రోణాచార్యుల వంటి పెద్దవాణ్ణి, వీళ్ళందరినీ కూడా తిడుతుంటే ఇంక భరించలేక దీంతో తీసేస్తున్నాను అన్నాడు. అంటే ఏం చెప్తున్నాడు ఇక్కడ? మనం ఎంతటి వాళ్ళమైనప్పటికీ బాంధవ్య రీత్యా, స్నేహరీత్యా మనం ఎవడైనా ఏమని అంటుంటే మనం పట్టించుకోక్కర్లే, వాడు ఎంత అవివేకంతో ఉన్నా. కానీ వయోవృద్ధులు జ్ఞానవృద్ధులు అయిన వారిని అవమానిస్తూ ఉన్నట్లయితే ఆ వయోవృద్ధులు జ్ఞానవృద్ధులు ఇలాంటి అవివేకుల విషయం కలగజేసుకోకుండా మాట్లాడకుండా ఉంటారు కనుక అప్పుడు నువ్వు నోరు మూసి ఊరుకోవడానికి వీల్లేదు, నీ బాధ్యతను నువ్వు నిర్వర్తించాలి అనే ధర్మాన్ని ప్రప్రథమంగా శిశుపాల వధ దగ్గర ప్రారంభించాడు ఆయన. యదా యదా హి ధర్మస్య గ్లానిర్భవతి భారత, ధర్మ సంస్థాపన కోసం అవతరించినటువంటిది ప్రప్రథమ అవతారం కృష్ణావతారం. అందుచేత మొట్టమొదటిసారిగా జ్ఞానవృద్ధుల్ని వయోవృద్ధుల్ని ఎవరు అవమానిస్తున్నప్పటికీ వారికి ఒకటే మనం చేయవలసిన పని, తలకాయ తీసేయడమే తప్ప ఇంకో ఆలోచన లేదు. ఎందుకు తలకాయ తీసేయాలి? వాడిని జాగ్రత్తగా దగ్గరికి పిలిచి వాడి చెవులో చెప్పి వాడిని వృద్ధిలోకి తీసుకురావచ్చు కదా. ఈ యుగంలో సాగే పని కాదు. ఎవడు ఏ ప్రవృత్తితో కొడతాడో ఆ ప్రవృత్తితో సావలసిందే. చాలా ప్రయత్నాలు చేస్తున్నాం మనం. అది మస్తాన్ని మరొకరిని మరొకరిని ఎలాగైనా దారిలో పెడదామని సంవత్సరానికి ఒక మాట మళ్ళీ తోస్తూ ఉండవలసిందే వీళ్ళందరినీ. అంటే పుట్టుకతో ఏది పుడుతోందో అది కట్టె మీద పెట్టే వరకు అలాగే ఏడుస్తుంది. అందుకోసం ఆ వేళ శిశుపాలుని చక్రంతో లాగి పారేశాడు. సభాభవన ప్రవేశం అయిపోయింది. దుర్యోధనుడు తిరిగి వెళ్ళిపోయాడు. బాగా ఆలోచన చేశాడు తన మేనమామ శకునితో, మామ ఇంకా ప్రాణాలు వదిలేద్దాం అనుకుంటున్నాను, ఇంత అవమానం జరిగిన తర్వాత ఇంకా ఎందుకు నేను బతికి బట్టకట్టాను, సాధ్యమైనంత త్వరలో ఆత్మని త్యాగం చేసేస్తాను అంటుంటే అప్పుడు వాళ్ళ మేనమామ చాలా తెలివైన వాడు శకుని, ఆయన ఎందుకు బాధపడుతున్నావు, వాళ్ళకి సిరి సంపదలు పెరిగిపోయాయి, వాళ్ళు ఏదో వృద్ధిలోకి వస్తున్నారు కదా నీ బాధ. 2 నిమిషాల వ్యవధిలో మొత్తం వాళ్ళ సిరి సంపదల్ని, వాళ్ళ భోగభాగ్యాల్ని, వాళ్ళ రాజ్యాన్ని అంతను నీ వశం చేసేస్తాను.
మీ నాన్నతో మాట్లాడు, వాడి కబురు చేయి, ఒక రెండే రెండు ఆటలు పేక ముక్కలు కలుపుతాను, రెండు పేకలు కలిపేసరికల్లా మొత్తం వాడి ఆస్తి అంతా వచ్చి మన చేతిలో పడవలసింది. అంటే ఏమిటండి పేక మొక్కలు అంటున్నారు? భారతం నాడు కూడా పేక మొక్కలు ఉన్నాయా? 1950 తర్వాత కానీ మేము ఎవరు వెరగం ఈ పేకాట సంగతి. ఈవేళ మీరు ఏ పేకాట ఆడుతున్నారో ఈ పేకాటకు ముందు కర్ర మొక్కలతోటి ఆడటం మొదలుపెట్టాడు వాడు శకుని అనేవాడు మీ తాత. వాడు నేర్పాడు మొత్తం ప్రపంచానికి పేకాటతో లోకాన్ని ముంచేయడం అనేది. అప్పటికింకా కాగితాలు రాలేదు కనుక, ప్లాస్టిక్ లేదు కనుక దేశంలో కర్రతోటి తయారు చేసేసాడు వాడు పేక మొక్కలు. అలా చేత్తో పుచ్చుకుంటాడు మూడు ముక్కలాట మొదలుపెట్టాడు. కబురు చేశారు, జూదానికి రమ్మన్నారు, ఆట మొదలెట్టారు. వాడు వేస్తున్నాడు, ఒక్కొక్కటే ఒడ్డుతున్నాడు ధర్మరాజు. ముందుగా రత్నహారాలు ఒడ్డాడు, మాణిక్యాలు ఒడ్డాడు, రాజ్యం ఒడ్డాడు, చతురంగ బలాలు ఒడ్డాడు, చిట్ట చివరికి తమ్ముళ్ళందరినీ ఒడ్డేశాడు. అంతా అయిపోయి ఇంక ఏం లేదు అని కూర్చున్నాడు ధర్మరాజు. కూర్చుంటే అప్పుడు శకుని అన్నాడు, ధర్మనందన ఏమీ లేదంటావేమిటి, ఇంకా నువ్వు వడ్డడానికి మీ ఆవిడ కూడా ఉంది అన్నాడు. ధర్మరాజుకి ఒక్క ఆశ కలిగింది పాపం, ఈ ఒక్క పందెంలో అయినా మనం నెగ్గినట్లయితే మొత్తం రాజ్యం అంతా మనకి వస్తుంది, మా ఆవిడ్ని ఒడ్డాను అన్నాడు. ఓడిపోయాడు. ఓడిపోయినటువంటి ఉత్తర క్షణంలో దుర్యోధనుడు తన తమ్ముడు దుశ్శాసనుడిని పిలిచి ప్రతిహారిని పంపి ఆ ద్రౌపదిని మహాసభాభవనానికి లాక్కురమ్మన్నాడు. వెళ్ళాడు ద్వారపాలకుడు, అమ్మా మిమ్మల్ని సభాభవనానికి రమ్మన్నారు అన్నాడు. అంటే ఆవిడ, నాయనా ఏమిటి జరిగింది? ఏం లేదమ్మా, మీ ఆయన జూదం ఆడారు, జూదంలో మిమ్మల్ని ఓడిపోయారు. సరే వెళ్ళి మా ఆయన అడిగిరా, ముందు తను ఓడిపోయి నన్ను ఓడిపోయాడు, నన్ను ఓడిపోయిన తర్వాత తనని ఓడాడు, నన్నోడి తన్ను ఓడాను, తానోడి నన్ను ఓడాను, కనుక్కురా వెళ్ళాను. వీడు మళ్ళీ ఇక్కడికి వచ్చాడు. అయ్యా ఇలా అడిగారు అమ్మగారు అన్నాడు. ఈ మీమాంసలన్నీ అనవసరం, ఇక్కడ సభాభవనానికి వచ్చి తేల్చుకుంటుంది రమ్మను. వాడు మళ్ళీ వెళ్ళాడు. వెళ్ళినప్పుడు ఆవిడ చెప్పింది, ఆయన ఇప్పుడు నేను ఇంట్లోంచి బయటికి రాకూడనటువంటి దశలో ఉన్నాను, ఏకవస్త్రని రజస్వల స్థితిలో ఉన్నాను, ఈ స్థితిలో ఎవరు ఇంట్లోంచి బయటికి రారు, ఈ మాట కూడా చెప్పు. వెళ్ళి మళ్ళీ చెప్పాడు పాపం. అప్పుడు తన తమ్ముడు దుశ్శాసనుడిని పిలిచాడు. తమ్ముడు ప్రతిహారి భయపడుతున్నాడు, నువ్వు వెళ్ళి జుట్టుపట్టి లాక్కురా అన్నాడు. సరే దుశ్శాసనుడు వస్తున్నాడు, చూసింది లాభం లేదనుకుంది, పరిగెట్టుకుంటూ సభాభవనానికి వచ్చేసింది. అక్కడ నిలబడింది.
ఓ సభాసదులారా, ధర్మశాస్త్రం తెలిసిన వారు, సత్యవాక్ పాలన పరాయణులు ఎందరో ఉన్నారు ఈ సభలో. అబలని ఒక్క ప్రశ్న అడుగుతున్నాను, దీనికి సమాధానం చెప్పండి మీలో ఎవరైనా సరే. నా ప్రశ్నకు సమాధానం చెప్పినట్లయితే నేను ఇక్కడ నిలబడి వీళ్ళకి దాసీత్వం చేస్తాను. ధర్మరాజు ముందుగా తాను ఓడిపోయి నన్ను ఒడ్డాడా, నన్ను ఓడిపోయిన తర్వాత తనని ఒడ్డాడా? ఈ ధర్మ సూక్ష్మం ఒక్క మాట నాకు చెప్పినట్లయితే ఏ పనైనా చేస్తాను అనగానే మొత్తం అందరూ కూడా ఇలాగా తలకాయలు వంచేసి రెండు చేతులు కళ్ళు మూసేసుకుని మోకాళ్ళలో పెట్టుకు గోలు గోలున ఏడుస్తున్నారు సభలో ఉన్నటువంటి వృద్ధులందరూ కూడా. అని అంటే, ఏమయ్యా భీష్ముల వారంట అంతటి ధర్మవేత్తన్నాడు, ద్రోణాచార్యులు అంతటి ధనుర్ వేదవేత్తన్నాడు, కృపాచార్యులు వారు ఉన్నారు, వారున్నారు, వీరున్నారు, ఇంతమంది పెద్దలు కూర్చుని ఈ ధర్మ విషయం చెప్పలేకపోగా తమ మహారాజు తమ్ముడి యొక్క కోడల్ని నిండు సభకి పట్టుకు లాక్కొచ్చేస్తుంటే ఏమైపోయారు వీళ్ళందరూ అని ఈవేళ వయస్సులో ఉన్న ప్రతి కుర్రవాడికి సందేహం కలుగుతుంది. భారతం వింటున్నప్పుడు అలా పెద్దవాళ్ళకి కలగదు. ఎందుకు కలగదు అంటే వాళ్ళకి తెలుసు, తమ ఇంట్లో తమ మనవడో తమ కొడుకో ఇలాంటి అఘాయిత్యానికి తలపడిపోయినట్లయితే ఆ వేళ భీష్ముడు ఎలా తలపట్టు కూర్చున్నాడో వీళ్ళు అలాగే ఏడుస్తున్నారు. ఈవేళ మనం ఊహించలేం మన కొంపలో ఇలాంటి దౌర్భాగ్యుడు పుడతాడు. ఈవేళ 1984లో కూడా అలాంటిది 5000 సంవత్సరాల క్రితం భీష్ముడంతటి ధర్మనిష్టా గరిష్ఠుడు తన వంశంలో ఇంతటి దౌర్భాగ్యులు పుడతారు అని ఊహించినటువంటి ముసలివాడు ఏం చేస్తాడు? రెండు మోకాళ్ల మధ్య తలకాయ పెట్టుకు గోలు గోలును ఏడవడం కంటే వాడు చేయగలిగింది లేదు. ఇంత నాశనం అయిపోయింది వంశం అని ఏడుస్తూ కూర్చున్నాడు. తన శిక్షణలో పెరిగినటువంటి శిష్యులలో వీడు ఇంతటి వాడయ్యాడని గురువు గారు ఏడుస్తున్నాడు. ఒక్కడు తల ఎత్తి మాట్లాడడానికి వీలు లేని దశ. అంత దశలో కూడా భారతంలో అందరూ నోరు మూసుకోవాలా? భీష్ముల వారు లేచి మాట్లాడాడు భారతం. అమ్మాయి, నువ్వు అడుగుతున్న ఈ ధర్మ సందేహానికి సమాధానం పూర్తిగా నేను చెప్పలేను, కానీ ఒక్క పరమ రహస్యం ఉందమ్మా. నన్నోడి తన్నోడేనా, తన్నోడి నన్నోడేనా అని అడుగుతున్నావు నువ్వు.
ముందుగా ధర్మరాజు ఓడిపోయినప్పటికీ ధర్మరాజు యొక్క భార్యగా ఆయనకి నిన్ను ఓడిపోయేటువంటి ధర్మం ఉంది, ఆయనకి అధికారం ఉంది. ఏ పురుషుడికైనప్పటికీ తన భార్య మీద, తన సేవకుల మీద, తన పరివారం మీద ఎప్పుడూ సర్వాధికారాలు ఉంటాయి. వాడు ఓడిపోయాడు అంటే వాడి వెనకాల నిన్ను కూడా ఓడిపోయినట్టే అని భారతం సభాపర్వంలో భీష్ముల వారు ఈ సందేహానికి సమాధానం చెప్పకుండా విడిచిపెట్టలేదు. కానీ ఆయనకి ఈ సమాధానం ఆయనకి తృప్తి కలిగించాల. అమ్మా, ఇది పరమ ధర్మ సూక్ష్మం, ఈనాటి వరకు ఇలాంటి దౌర్భాగ్యం ఎప్పుడూ జరగలేదు. వాస్తవానికి భర్తతో పాటు భార్య కూడా ఉండవలసిందే. అయితే ఒళ్ళు తెలియకుండా జూదమాడినటువంటి భర్తతోటి భార్య ఉండాలా అక్కర్లేదా అనే ధర్మ సూక్ష్మాన్ని గురించి ఇంతవరకు ఏ కోర్టులోనూ కేసు రాలేదు. ఇదే మొట్టమొదటిసారి జరుగుతుంది. ఈ ధర్మరహస్యాన్ని వివరించగలవాడు మీ ఆయన ఒక్కడే ఉన్నాడు, ధర్మరాజు. ఆయన మాట్లాడినట్టయితే మేమంతా వింటాము అన్నాడు భీష్ముల వారు. అంటే ఏమి ధర్మ సూక్ష్మాల విషయంలో భీష్ముడి కంటే ధర్మరాజు చాలా నిష్ఠుడు. మీ ఆయన చెప్పినట్టయితే మేమంతా శిరసావహిస్తాం. నోరు మూసుకుతున్నాడు ధర్మరాజు గారు. ఏం మాట్లాడతాడు ఆయన? చేతులారా చేశాడు ఈ అపకారం, ఈ అన్యాయం, ఈ అక్రమం. తప్పు నాదే అనేటువంటి ఓపిక కూడా లేదు. ఆయన్ని తప్పు అయినప్పటికీ ఏది ధర్మం? అంతకుముందు తాతగారు చెప్పేశాడు, భర్త కనుక ఓడిపోయినట్లయితే భర్త వెనకాల ఆయన భార్య, పరివారము, బిడ్డలు అందరూ కూడా రావాల్సిందే అని భారతం మనకి నిష్కర్షగా చెప్పినప్పటికీ ఈనాటికి ఇంకా నన్నోడి తన్నోడినో, తన్నోడి నన్నోడినో అనే దానికి సమాధానం దొరకట్లేదు అని తలకాయలు బదలగొట్టుకుంటూనే ఉన్నారు. భారతం పూర్తిగా కొంచెం వివేకంతో చదివిన ఎవరికైనప్పటికీ ఏ సందేహము మిగలడానికి వీల్లేదు భారతం.
రామాయ రామభద్రాయ రామచంద్రాయ వేధసే రఘునాథాయ నాథాయ సీతాయా పతయే నమః.